సో ఓట్ చోరీ, సో దేశవ్యాప్తంగా ఓట్ చోరీకి సంబంధించిన అంశం దుమారం రేపుతుంది, మీ అందరికీ తెలుసు. సో నకిలీ ఓట్లు, దొంగ ఓట్లతోటే భారతీయ జనతా పార్టీ అధికారంలో మనగలుగుతుంది అని చెప్పేసి అటు కాంగ్రెస్ పార్టీ అగ్రనేత rahul gandhi అయితే పెద్ద ఎత్తున ఉద్యమమే చేస్తారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. సో దాని మీద ఒక వెబ్ పోర్టల్ కూడా ఇది చేశారు. ఇప్పుడు అదంతా అన్ని రాష్ట్రాలు చుట్టి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా చుట్టేస్తోంది. ఒక వీడియో దుమారం రేపుతుంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో, ఆ వీడియో తిరుగుతూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఎంపీ అరవింద్ అగ్రనాయకుడు, భారతీయ జనతా పార్టీలో ఒక ముఖ్యమైన నాయకుడు ధర్మపురి అరవింద్ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు వీడియో బాగా వైరల్ అవుతుంది. మీరు ఎవరు కోటేసినా నేనే గెలుస్తా అని చెప్పేసి అదేందో ఒకసారి చూడురి.
मैं भाई साहब, आप नोटा पे डालो मैं ही जीतूंगा, आप गाड़ी पे कार पे डालो मैं ही जीतूंगा, आप हाथ पे डालो जीतेगा तो कमाई। हम आपके बेनिफिट के लिए आए अभी।
సో మీరు పువ్వు గుర్తుకేసినా నేనే గెలుస్తా, కారు గుర్తుకేసినా నేనే గెలుస్తా, దాన్ని ఏమంటారు చేయి గుర్తుకేసినా నేనే గెలుస్తా, నువ్వు దేనికి వేసినా నేనే రా గెలిచేది అని చెప్పేసి ధర్మపురి అరవింద్, మీరు నోటాకు ఓటేసినా కూడా నేనే గెలుస్తా, మీరు కారు గుర్తుకేసినా నేనే గెలుస్తా, చేయి గుర్తుకేసినా నేనే గెలుస్తా, ఇంకా మీరు దేనికైనా వేయండి నేనే గెలుస్తా, మోడీనే వస్తాడని ఎంపీ ధర్మపురి అరవింద్ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఈ వీడియో ఇప్పుడు రాష్ట్రంలో వైరల్ అవుతోంది, తిరుగుతోంది. సో మీ అందరికీ తెలుసు ఓటు చోరీకి సంబంధించిన ఉద్యమం నడుస్తోందని. దాన్ని ఒకసారి చూస్తే, సో దేశ రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపుతున్న ఓటు చోరీ పాలిటిక్స్ తెలంగాణకు పాకింది. ఈసీ బీజేపీ కుమ్మక్కై భారీ ఎత్తున ఓటు చోరీకి పాల్పడుతున్నదంటూ కాంగ్రెస్ అగ్రనేత rahul gandhi సహా విపక్షాల ఆరోపణలు గుప్పిస్తుంటే ఆ ఆరోపణలను ఎలక్షన్ కమిషన్ తీవ్రంగా తప్పుపడుతోంది. ఈ విషయంలో కాంగ్రెస్ ఇక యుద్ధమేనని ప్రకటించింది. ప్రచారానికి వెబ్ పోర్టళ్లు సైతం ప్రారంభించి అందులో రిజిస్టర్ చేసుకోవాలని ప్రజలకు పిలుపునిచ్చింది. ఈ క్రమంలో ఓటు చోరీ వ్యవహారం తెలంగాణకు పాకడం రాష్ట్ర రాజకీయాల్లో కలకలం రేపుతోంది. మీరు ఎవరికి ఓటేసినా గెలిచేది బీజేపీని అంటూ గతంలో తెలంగాణ బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ వ్యాఖ్యలకు సంబంధించిన విషయాన్ని చూడవచ్చు మనం. సో ఇక్కడ తెలంగాణలో అండర్ కవర్ ఓటు చోరీ. సో వాస్తవానికి ధర్మపురి అరవింద్ అన్నాడా ఇంకెవరన్నారా తర్వాత విషయం, rahul gandhi లేవనెత్తిండా, ఆ అంశాన్ని ఎవరు లేవనెత్తిరా అనే విషయం పక్క పెడితే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా దొంగ ఓట్లు అనేది ఖచ్చితంగా ఉన్నాయి, అన్డౌటెడ్లీ. వాటిని ఎవరు యూటిలైజ్ చేసుకుంటారు? బీజేపీయా, గతంలో బీఆర్ఎస్ఆ, ఇప్పుడు కాంగ్రెసా? అది విచారణ తేలుతుంది. కానీ ఖచ్చితంగా దొంగ ఓట్ల మీద మాత్రం విచారణ జరగాలి. ఒక్కొక్క ఇంట్లోనే నీ ఇంటి నెంబర్ తోటి వందల ఓట్లు, సిద్దిపేట నియోజకవర్గంలో ఒకటే ఇంటి నంబర్ మీద ఒక 100 ఓట్లు, చిన్న ఇంట్లో పేద బీహార్కి వెళ్ళి యూపీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, పాలు వెండనీకి పాల డైరీలలో డైరీ కేంద్రాల్లో పనిచేయనీకి వచ్చిన వాళ్ళు ఒకటే ఇంటి నంబర్ మీద 100 మందికి ఓటర్ ఐడీలు సృష్టించబడ్డాయి. పేర్లు కొంచెం అక్కడిక్కడ ఈ జలాలుద్దీన్ కా బేట కమాలుద్దీన్, కమాలుద్దీన్ కా బేట హలాలుద్దీన్ అని ఏదో సమ్.
అట్లా ఎల్లే కొడుకు మళ్ళీ, మళ్ళీ కొడుకు ఎల్లే అన్నట్టుగా కొంత జిమ్మిక్కులు చేసి ఒకటే ఇంటి నంబర్ మీద అనేక ఓటర్ ఐడీలను సృష్టించారు. దానికి సంబంధించిన ఆధారాలతో సహా మనం టెలికాస్ట్ కూడా చేసినాం. ఈ మెజారిటీల వెనకాల కొంతమంది ఈ ఓట్లని మేనేజ్ చేయగలిగినటువంటి కొంతమంది మేధావులు, వాళ్ళ అది డైరెక్ట్ టాలెంట్ కాదు, అది కొంత దొంగ తల్లిదండ్రులతోటి దొంగ ఓట్లతోటి గెలిచినటువంటి నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ దీని మీద ఫోకస్ చేయాలి. దీని మీద నిజంగానే పెద్ద ఎత్తున విచారణ జరగాల్సిన అవసరం ఉంది. సో రాష్ట్ర వ్యాప్తంగా దొంగ ఓట్లకు సంబంధించిన ఓటు చోరీ అంశం అయితే ట్రెండ్లో నడుస్తుంది. దానికి తగ్గట్టు ఇప్పుడు మన ఈయనెవరు ధర్మపురి అరవింద్ వీడియో కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది.